హలో అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పచ్చడి ప్రిపరేషన్. ముందుగా పావు కిలో ఉసిరికాయలను నీట్గా కడిగి తడి అనేది లేకుండా తుడుచుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి స్పూన్ మెంతులు, స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. అవి వేగాక వాటిని ఒక బౌల్లోకి వేసుకొని చల్లారాక మిక్సీ అనేది పట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఉసిరికాయ ముక్కలను అందులోకి వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలోన పచ్చిదనం పోయేంత వరకు ఉసిరికాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు అవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు వాటిని ఒక మూతలోకి వేసుకొని వాటిని చల్లారపెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మనము తాలింపు అనేది వేసి పెట్టుకోవాలి ముందుగానే. అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ముందుగా జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి పది ఎల్లిపాయలు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి రెండు ఎండుమిరపకాయలను వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చల్లారాక మనము పచ్చడి అనేది వేసుకోవాలండి. సో ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి ఉసిరికాయ ముక్కలు, గుప్పడు పచ్చి ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలి. అందులోకి కప్పు కారం, పావు కప్పు ఉప్పు, రెడీ చేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని అందులోకి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత దానిని మనం ఆయిల్లోకి వేసుకోవాలండి.
ఉసిరికాయ అంటే ఇష్టం లేని పిల్లలకి ఒకసారి ఉసిరికాయ పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఉసిరికాయలో పోషకాలు అనేవి అధికంగా ఉంటాయి. సీజన్లో దొరికే ఉసిరికాయలతో ఒకసారి ఉసిరికాయ పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుందండి. ఇప్పుడు అందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం అనేది పిండుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగరు అనేది లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిని మనం ఇప్పుడు ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా మనం దీనిని వాడుకోవచ్చు. ఉసిరికాయలో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనిని గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే మనం సిక్స్ మంత్స్ వరకు కూడా దీనిని వాడుకోవచ్చండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.